హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే వీడియో ఏంటో తెలుసా? లేడీస్కి చాలా యూస్ఫుల్ అనమాట. యాజ్ జెంట్స్కి కూడా చేయొచ్చు ఇది. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకి వేలు ఖర్చు పెడుతూ ఉంటాము. స్కిన్ని బ్లాక్గా ఉన్నప్పుడు అది షైనింగ్గా ఎలా చేసుకోవాలి, ఫేషియల్ అని అది ఇది చాలా ఉంటాయి. అలా బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వీడియోని చూద్దాము. మనం బయట నుంచి ఏమి కొనే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు అనమాట. ఈ ఫేస్ ప్యాక్ అంటే ఫేస్ ప్యాక్ కాదు, మామూలుగా ఈ ప్యాక్ ఏంటంటే మనకి స్కిన్ ఎక్కడైతే నల్లగా ఉంటుందో అక్కడ ఈ క్రీమ్ని మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. మోచేతుల దగ్గర, అలాగే మోచేతుల పైన బ్లాక్ కలర్లో ఉంటుంది, మోచేతుల కింద, మోకాళ్ళ దగ్గర. చాలామంది లేడీస్ ఏంటంటే స్లీవ్లెస్ వేస్తారు, వాళ్ళకి ఆర్మ్స్ బ్లాక్గా ఉంటాయి. దానికోసం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. నిమ్మకాయలో సగం ముక్క తీసుకోండి. ఇది టూత్ పేస్ట్, మనం ఇంట్లో వాడే టూత్ పేస్ట్. అలాగే బేకింగ్ సోడా 1 టీ స్పూను, పసుపు యాంటీబయాటిక్ చాలా మంచిది. ఇంట్లో ఉన్న వాటిని ఈజీగా ఈ వెనిగర్ జస్ట్ 2-3 డ్రాప్స్ వేయండి, అంతే చాలు. మనం నిమ్మరసం బేకింగ్ పౌడర్ వేసాం కదా, చూడండి క్రీమ్ లాగా వచ్చేసింది, కలిసిపోయింది అనమాట, పొంగిద్ది. ఇక ఈ ప్యాక్ని మనం బాగా విస్క్ చేసుకోవాలి అన్నీ కలిసేలాగా. పంచదార కూడా వేసాను కదా, 1 టీ స్పూన్ అనమాట చాలు. దీన్ని బాగా విస్క్ చేసుకుందాము. చాలా ఈజీ అండి. మీరే అంటారు వావ్ అంటారు అసలు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం ఎంతో ఖర్చు పెడుతుంటాము, చాలా డబ్బులు ఖర్చు పెడతారు లేడీస్. జెంట్స్ అయినా సరే దీన్ని యూస్ చేసుకోవచ్చు. మనకి మెడ దగ్గర నల్లగా ఉంటుంది, స్కిన్ చాలా చూడటానికి బాగోదన్నమాట. ఎక్కడ బ్లాక్గా ఉంటే అక్కడ దీన్ని యూస్ చేసుకోవచ్చు. బాగా అప్లై చేయండి. రుద్దడం అంటే బాగా రఫ్గా రుద్దకూడదు, జస్ట్ అలా పై స్మూత్గా అప్లై చేస్తే చాలు. ఇది వీక్లీ వన్స్ మనం అప్లై చేస్తే అంటే ఒక 1 మంత్లోనే మనకి రిజల్ట్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనమాట ఇది. నేను మోచేతి దగ్గర చూడండి పైన బ్లాక్గా ఉంది నాకు స్కిన్, అందుకనేసి నేను అప్లై చేస్తున్నాను. అలాగే మెడ దగ్గర కూడా నాకు చాలా బ్లాక్గా ఉంది, నాకే అసలు అసహ్యంగా ఉంది చూడ్డానికి, అందుకనేసి నేను ఈ ప్యాక్ని రెడీ చేసుకుంటున్నాను. మనం ఆర్నమెంట్స్ ఏమీ ఉండకూడదు, తీసేసి ఇక్కడ బ్లాక్గా ఉంది కాబట్టి రఫ్ చేస్తున్నాను అనమాట. మరి గట్టిగా రఫ్ చేయకండి, స్మూత్గా రఫ్ చేస్తే చాలు. ఒక 10 to 15 minutes మనం ఉంచేసి ఆ తర్వాత చన్నీళ్ళతో కడిగేసుకోవచ్చు. ఎలాంటి సోప్స్ వాడకండి, దీనికి సోప్స్ అందులో కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనం న్యాచురల్గా చేసిన ఈ ప్యాక్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. సో సోప్ కాకుండా జస్ట్ కోల్డ్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలన్నమాట. మీకు ఇష్టమైతే అలోవెరాని కూడా ఇందులో యూస్ చేసుకోవచ్చు. అంటే ఆ స్మెల్ నచ్చితే అలోవెరాని యూస్ చేసుకోండి, లేదంటే ఆ స్మెల్ నచ్చదు అనుకుంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. చూడండి క్రీము ఎంత స్మూత్గా వచ్చేసిందో, నురుగు నురుగ్గా వస్తుంది. నిమ్మరసం, బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి. వీడియో చూస్తూ ఉన్నారు కదా, లైక్ ఇచ్చారా ఫ్రెండ్స్? ప్లీజ్, చాలా వాల్యుబుల్ అనమాట లైకు. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి. మీలాంటి వాళ్ళకి ఇంకా చాలామందికి యూస్ఫుల్ అవుతుంది అనమాట. వీడియోని సజెషన్లోకి వెళ్తుంది ఒక లైక్ ద్వారాగా, ఓకేనా? ప్లీజ్ తప్పుగా అనుకోకుండా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇలాంటి వ్లాగ్స్, మంచి మంచి ఐడియాస్ మీకు కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇక మోచేతి దగ్గర కూడా నాకు చాలా బ్లాక్గా ఉంది, అందుకనేసి ఇక్కడ కూడా అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా చేయాలంటే మనం పార్లర్కి వెళ్ళామనుకోండి, కనీసం ఒక 5,000 to 10,000 వరకైనా ఖర్చు అవుతాయి మ్యాక్సిమం. సో ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు, పార్లర్కి వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట కదా. ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నాను. 15 మినిట్స్ వరకు ఉంచేసాను, ఆ తర్వాత క్లీన్ చేస్తున్నాను. చూడండి స్కిన్ చాలా స్మూత్గా ఉందన్నమాట, ఎంతో స్మూత్గా ఉంది, బాగుంది. కలర్ కూడా చేంజ్ అయ్యింది. మనకి ఒక్కసారి ఇలా వచ్చేసిందంటే 1 మంత్లో మనం వీక్లీ వన్స్ చేసామనుకోండి, టోటలీ బ్లాక్ అంతా మనకి పోతుందన్నమాట. ఫేస్ మీద కొంతమందికి బ్లాక్ కలర్లో మచ్చలు కూడా వస్తాయి, దానికి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు రెమెడీ చెప్తాను, చూస్తూ ఉండండి. చూసారు కదా, చూడండి ఎంత షైనింగ్గా ఉందో కదా. నచ్చిందా వీడియో? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos. Me Nagamani Shankar signing off. Bye అండి. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను.